నంద్యాల జిల్లా నంద్యాలలోని ప్రభుత్వ బీసీ బాలుర కళాశాల వసతి గృహం హాస్టల్లో చపాతి పిండి కలపాల్సిందే. వార్డెన్ నిర్లక్ష్యం వల్ల వంటవాళ్లు ఆడిందే ఆట పాడిందే పాటగా హాస్టల్లో పరిస్థితులు. చపాతీ పిండి విద్యార్థులు కలుపుతున్న వ్యవహారంపై జిల్లా కలెక్టర్ స్పందించి విచారణ జరిపించాలని, హెచ్చరించాలని, స్కూల్ నుండి వచ్చి హోంవర్క్ తీసుకోవాల్సిన పిల్లలు చపాతీ పిండి కలుపుకుంటూ కూర్చునే బాధ తప్పించాలని నంద్యాలలోని విద్యార్థి సంఘాల విజ్ఞప్తి. విద్యార్థులతో చపాతీ పిండి కలపడం అవసరమా అని వార్డెన్ను ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని వంటవారిని వెనకేసుకొచ్చాడు. అలాగే వంటవారిని ప్రశ్నిస్తే చేతులు నొప్పిగా ఉన్నాయని సమాధానం. వంట చేస్తున్న సమయంలో హాస్టల్లో లేని వార్డెన్ వేణుగోపాల్ హాస్టల్ విద్యార్థుల సౌకర్యాలు చూడకుండా ప్రతిరోజు బయట తన సొంత పనులు చేసుకుంటున్న వార్డెన్, చదువుకునే విద్యార్థులతో పనులు చేపిస్తున్న హాస్టల్ వార్డెన్ వేణుగోపాల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఏదైతే ఈరోజు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతికి పోస్ట్ మెట్రిక్ వసతి గృహం నందు అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులతో అక్కడ కూర్చున్నటువంటి వంట మాస్టర్ అక్కడ విద్యార్థులతో వంట పనులు అనగా అక్కడ పిండి రుబ్బించడము, అదేవిధంగా వంట సామాన్లు పరిగెయ్యడము, అదేవిధంగా వంట పనులు చేయడం జరుగుతూ ఉంది. ఇదే విషయం మీద ఏం సార్ ఈ విధంగా విద్యార్థులతో పని చేయించవచ్చు అని అడిగినటువంటి విలేకరులకు నిర్లక్ష్యమైన సమాధానంతో వాళ్ళకి ఇష్టం వచ్చినారే వాళ్ళు చేస్తారు, మీకేం అవసరం అని చెప్పి నిర్లక్ష్య ధోరణితో ఆ యొక్క స్కూల్ ఆ యొక్క హాస్టల్ వార్డెన్ అయినటువంటి వేణుగోపాల్ గారు మాట్లాడడం జరుగుతూ ఉంది. వేణుగోపాల్ గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా, మీకు జీతాలు పని లేక ఇస్తా ఉన్నాను నేను అడుగుతా ఉన్నా. నేను ఈరోజు ప్రభుత్వం నుంచి వేలల్లో జీతాలు తీసుకుంటూ వేలల్లో మీరు డబ్బులు విద్యార్థుల దగ్గర నుంచి ఆ రకాల బిల్లులు వేరే రకాల బిల్లులు పెట్టి లక్షల రూపాయలు దోపిడీ పాల్పడుతూ మీరు పాల్పడుతుంటే విద్యార్థులు పని చేయించడం ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నాను నేను. ఆ యొక్క హాస్టల్ వార్డెన్ లేరు. కేవలం ఈరోజు ఏబిసిడబ్ల్యూ నిర్లక్ష్యం అయితేమి, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ నిర్లక్ష్యం అయితేనేమి పూర్తి స్థాయిలో స్పష్టంగా కల్పిస్తూ ఉంది. ఈరోజు వాళ్ళు తనిఖీలు మర్చినారు కాబట్టే ఈరోజు బీసీ హాస్టల్ వార్డర్లు రెచ్చిపోతా ఉన్నారు, దందాకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళు కొనేటువంటి పెట్టేటువంటి బిల్లులో కూడా చాలా వరకు అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. డిబిసిడబ్ల్యూ గారి నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఇటువంటి హాస్టల్ వార్డర్లు రెచ్చపోతా ఉన్నారు. నేను ముఖ్యంగా జీతాలు మీరు తీసుకుంటూ విద్యార్థులు పనిచేసడం ఎంతవరకు సమంజసం, ఇది ఒక క్రైమ్ అనేది మీకు తెలుసా తెలియదని అడుగుతా ఉన్నా. ఏదైతే జిల్లా డిబిసిడబ్ల్యూ గారు ఈ యొక్క హాస్టల్ వార్డెన్ వేణుగోపాల్ గారిపై చట్టపరమైన చర్యలు, శాఖాపరమైన చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో మేము పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్కి అయితేనేమి, స్టేట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ కమిషనర్కి అయితేనేమి మేము విద్యార్థి సంఘాల తరపున ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా లోకాయుక్తలో కంప్లైంట్ కూడా చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు షేక్ రియాజ్, డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
మేము ఎప్పుడు చేపియాల కావాలంటే అడగండి. రే బాబు ఇటు రామ్మా పవన్, మేమన్నా మీతో పనులు చేపిస్తున్నావా?
మరి అడగండి, ఎవరు చెప్పారు?
మళ్ళీ ఇందాక పిండి రుబ్బుతున్నా.
పిండి ఎవరు రుబ్బుతారండి? వీళ్ళు పిల్లల ఇంట్రెస్ట్ వారానికి ఒకసారి మేము పెట్టేది. ఎవరో నేను పంపించానా, మీకే మీరు చేశారు?
వాళ్ళు చేసినా కూడా మనం చేపించకూడదు.